Hi, welcome back to my channel. కొన్నిసార్లు మనకి ఫ్యామిలీ సపోర్ట్ లేకపోయినా, ఫ్రెండ్స్, సొసైటీ సపోర్ట్ చేయకపోయినా కూడా ముందుకెళ్ళాలి కదండి, ఆగిపోకూడదు కదా. ప్రజెంట్ నా సిచ్యుయేషన్ అయితే అదే, అందుకని క్లియరెన్స్లో అయితే పెట్టాను. శారీస్ అడిగారు కదా కొంతమంది, చూపిస్తున్నాను చూడండి. ఇవి సెమీ పట్టు శారీస్ అండి. బార్డర్ రిచ్ బార్డర్ వస్తుంది చూడండి. ఇవైతే 1250 ఆ రేంజ్ ఉన్న శారీస్ నేను క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాను ఓన్లీ 650కి అయితే. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి ఒకసారి. Cream with red combination, green with red combination వచ్చాయి. ఇంకొకటి పెసరపచ్చ కలర్కి పింక్ కాంబినేషన్ అలా వచ్చాయి శారీస్ అయితే చూసేయండి. ఎప్పుడూ ఓడిపోకూడదు కదండి, ఓడిపోవడం చాలాసార్లు సహజంగానే జరుగుతుంది, కానీ ఆగిపోతే మాత్రం అక్కడే ఉండిపోతాం. ట్రై చేస్తూనే ఉండాలి, ఏదో ఒకటైనా సెట్ అవ్వకపోతుందా, నాకేమీ రావట్లేదు, నాకు సేల్ అవ్వట్లేదు అని ఆగిపోతే అక్కడే ఉండిపోయేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల నాకు ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఒకటి ఒంగోలుకి, ఒకటి బెంగళూరుకి అయితే ఆర్డర్ అయితే చేయడం జరిగింది. మీషోలో కూడా ట్రై చేశాను, అక్కడ నాకు కొంచెం రివర్స్ అటాక్ అయింది. సో అది అక్కడితో స్టాప్ చేశాను. ఎందుకు మన వ్యూవర్స్కి తక్కువ కాస్ట్కి ఇచ్చేస్తే చక్కగా వాళ్ళే తీసేసుకుంటారు కదా, ఎందుకు మీషో దాకా వెళ్ళి అక్కడ ఇబ్బంది పడ్డామని చెప్పేసి మన వాళ్ళకే తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తే మన వాళ్ళు బెనిఫిట్ పొందుతారు కదా. ఒక్కొక్క సబ్స్క్రైబరు స్పెషలేనండి, వాళ్ళు ఎంతో ట్రస్ట్ చేసి మరీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు నా మీద వాల్యూ ఉంచి. వాళ్ళందరికీ thank you so much. ఇవన్నీ 650 ప్రైజెస్ అండి. బ్లౌజ్ అలా వస్తుంది, రిచ్ బార్డర్స్, టిష్యూ పట్టు. ఇది లిమిటెడ్ స్టాకే ఉందండి. జస్ట్ నా దగ్గర ఒక 10 to 15 saris అయితే ఉన్నాయి. మీ అందరికీ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వండి నన్ను. జస్ట్ ఇది వచ్చేసి 350కే వస్తుందండి శారీ. 550, 600 అమ్మిన రేంజ్ శారీస్. క్రిస్మస్ వస్తుంది కదండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నష్టం నాకే అండి, లాభం మాత్రం మీకే ఇచ్చేస్తున్నాను. పర్వాలేదు, అయినా కానీ నా యూట్యూబ్ ఫ్యామిలీ కోసం వాళ్ళు గ్రో అవ్వాలి, వాళ్ళతో పాటు నేను గ్రో అవ్వాలన్న థాట్తో అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇది అయితే బ్లౌజ్ రాదు, బ్లూ కలర్ శారీ. మా బాబు కూడా సపోర్ట్ చేస్తున్నాడు. 350 పడుతుంది అంతే అండి. పళ్ళు వస్తుంది, చక్కగా ఫుల్ శారీ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే రాదు మీకు. ఈ పింక్ కాంబినేషన్లో ఆల్రెడీ ఉంటాయి కదండి బ్లౌజెస్, వాటితో మ్యాచింగ్ అయితే చేసుకోవచ్చు. జస్ట్ 350కి వస్తుంది. 1200 ఆ రేంజ్ ఉన్న శారీ అండి. అంతా అంతే 350కి వచ్చేస్తున్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను మొబైల్ నెంబర్ పెడతాను, వాట్సాప్ చేయొచ్చు. కొరియర్ ఛార్జెస్ అవి ఎలా ఉంటాయి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది.
జస్ట్ నా దగ్గర ఓవరాల్ అన్ని శారీస్ కలిపి ఒక 25 శారీస్ అయితే ఉన్నాయండి, ఫుల్ శారీస్. ఇవి ఉన్నంత వరకు అయితే మీకు ఇవ్వగలను ఇంత తక్కువ ప్రైస్లో. స్టాక్ అయిపోయిన తర్వాత నేనే ఏం చేయలేను కదండి. చూసేయండి కలర్ కాంబినేషన్స్ శారీస్. ఏదో అంటారు కదా అరటిపండు తిన్నా పన్ను ఇరుగుద్ది అని, అలా ఏదో ఒకటి ఫెయిల్యూర్ అవుతూ ఉన్న ట్రై చేస్తూ ఉన్నాను. అంతలోనే ట్రైపాడ్కి పైన పెట్టేది ఇరిగిపోయింది, చేత్తో తీయాల్సి వచ్చింది. పర్వాలేదు, అయినా ఆగిపోవాలని అయితే నేను అనుకోవట్లేదు, ఏదో ఒక రకంగా ట్రై చేస్తూనే ఉంటాను. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. ఇది 600 700 అమ్మే శారీ అండి. క్రీమ్ కలర్ చాలా అఫీషియల్గా ఉంటుంది, బ్రష్ పెయింటింగ్ డిజిటల్. మీకు ఇది వచ్చేసి 400 పడుతుంది శారీ జస్ట్ అంతే. హోల్సేల్లోనే 500 అమ్ముతున్నారండి శారీ ఇది. నేను నాకు లాస్ చేసుకొని ఇచ్చేస్తున్నాను మన వాళ్ళ కోసం. వాళ్ళు నన్ను ఎంతో ట్రస్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేనైతే ఇచ్చేస్తున్నాను. ఈ డిజిటల్ పట్టు శారీస్ మొత్తం అన్నీ 700 800 రేంజ్ ఉన్న శారీస్ మీకు ఇచ్చేస్తున్నాను 450కి. బ్లౌజ్ పీసే ఉంటుందండి కాస్ట్ 100 120 రూపీస్. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, ఓన్లీ 450 రూపీస్. హోల్సేల్లో కూడా ఇవ్వరు ఆ ప్రైజెస్. చాలా అంటే చాలా లిమిటెడ్ కలెక్షనే ఉంది. నచ్చిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను, ఒకసారి అయితే చూడండి.
ఎంత చదువుకున్నా ఏం చేసినా సొసైటీ అయితే ఇంకా మారలేదు కదండి. ఒక ఆడపిల్ల ఏదైనా స్టార్ట్ చేస్తుంది అంటేనే జడ్జిమెంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. నువ్వు ఇది చేస్తున్నావా, నువ్వు అది చేస్తున్నావా, నువ్వు ఈ పనా ఆ పనా అని చెప్పేసి. సపోర్ట్ చేయడానికి ఎవరు ఉండరు, కానీ జడ్జిమెంట్ చేయడానికి మాత్రం అందరు పని కట్టుకొని మరీ వచ్చేస్తారు. ఎందుకంటే ఫ్రీయే కదా జడ్జిమెంట్ ఇవ్వడానికి, దానికి పెద్ద కాస్టింగ్ కాదు కాబట్టి ఫ్రీగా ఉచిత సలహాలన్నీ ఇస్తూ ఉంటారు. పర్లేదు, తీసుకుంటాను వాటన్నిటినీ. విసిరిన రాళ్ళన్నిటినీ పోగు చేసి ఇల్లు కట్టుకోవడానికి నేనైతే ప్రయత్నిస్తాను. నాకు తగిలిన దెబ్బలకి ఇప్పుడైతే ఎవరెంతన్నా రియాక్ట్ అవ్వాలన్న స్టేజ్కి అయితే నేను లేను. ఏదన్నా సరే నవ్వుతూ స్మైల్ ఇచ్చి పక్కకి వెళ్ళిపోయే స్థాయిలో అయితే ఉన్నాను. పర్లేదు, ఇక్కడ ఫెయిల్ అయితే ఇంకొక స్టెప్ వెతుక్కుంటాను, కానీ ఇక్కడతో అయితే ఆగిపోనండి. ఒక కష్టం వచ్చింది, దానికి సపోర్ట్ చేయండి అని అడిగాను. కాదు కూడదు అన్నారు. ఫ్యామిలీ అంతే అన్నారు. నీ ఇష్టం, నీ కష్టం కాబట్టి నువ్వే క్లియర్ చేసుకో, అది మాకు సంబంధం లేదన్నారు. ఫ్రెండ్స్ అంతే అన్నారు. అక్కడ ట్రై చేయి, ఇక్కడ ట్రై చేయని సలహాలు ఇచ్చారు. ఎవరు సపోర్ట్ చేయలేదు.
అందుకే ఆన్లైన్ ప్లాట్ఫామ్లో సెలెక్ట్ చేసుకున్నాను. నాకు ఇంక ఇది తప్పదు, ఏదో ఒకలాగా క్లియర్ చేసుకోవాలి, ముందుకైతే వెళ్ళాలి, ఆగిపోకూడదైతే స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. మన సంకల్ప బలం ఉంటే చేయలేనిది ఏదీ లేదని అయితే నేనైతే గట్టిగా నమ్ముతానండి. వస్తుంది కొన్నిసార్లు సిచ్యువేషను, ఫ్యామిలీ ఏమీ సపోర్ట్ ఉండదు. సక్సెస్ అయిన తర్వాత కనిపించు, అప్పుడు మేము నమ్ముతాము, ఎన్నిసార్లు ఫెయిల్యూర్లో మేము నిన్ను నమ్మాలి అని అంటారు. నిజమే, అది వాళ్ళ భయం అంతే. సక్సెస్ అయిన తర్వాత వస్తారు అందరూ. అది చాలామందికి చాలా విషయాల్లో జరిగింది. సో ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా ఇదే అనమాట. ఫ్రెష్ స్టాకే అయినా కానీ షిఫ్ట్ అయ్యడం మూలాన ఇంత తక్కువకి ఇచ్చేయాల్సి వస్తుంది. పర్లేదు, ఎవరో ఒకళ్ళు అయితే బెనిఫిట్ అవుతారు కదా, నేను లాస్ అయినా పర్లేదు, అందుకని ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి శారీస్ కలెక్షన్ అయితే ఎంత బాగుందో. ఈ శారీని అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత బ్యూటిఫుల్ శారీని జస్ట్ మీకు వచ్చేసి 500 పడుతుంది అంతే శారీ. రిచ్ బార్డర్, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. మీకు ఒక 2000 రూపీస్ శారీ అంటే నమ్ముతారు, అంత హెవీగా ఉంది శారీ, బాగా షైన్ అవుతుంది. నైట్ పార్టీస్కి అయితే ఇంకా బాగుంటుంది. చాలా లిమిటెడ్ కలెక్షనే ఉందండి నా దగ్గర. జస్ట్ ఈ శారీ వచ్చేసి మీకు 300 పడుతుంది. శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ 350 రూపీస్ కలెక్షనే అండి. జస్ట్ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయి నా దగ్గర. నేను తెచ్చింది కూడా చాలా తక్కువ స్టాకే అండి, లిమిటెడ్గా ఒక సెట్కి 4 అలా శారీస్ తీసుకొస్తాను. అందులో ఒక్కొక్కటి అలా మిగిలిపోయినాయి అనమాట. నారాయణ పట్టులో ఒకటి ఉంది, కాటన్ అండి, ఇది 450 పడుతుంది, హోల్సేల్ ప్రైజే. ఇది ఒకటి చూడండి, వర్క్ బ్లౌజ్ ఎంత బాగుందో అసలు. ప్లెయిన్ క్రీమ్ కలర్కి మంచి పార్టీ వేర్ లుక్. ఇది వచ్చేసి మీకు 650 రూపీస్ అయితే పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాము. మీ ప్లేస్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇంకా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే పెట్టాను, చూడండి. మీకు వాటిలో కూడా ఏమైనా నచ్చితే అన్నీ కలిపి ఒకేసారి బుక్ చేసుకోవచ్చు. నచ్చినవి మాత్రం మిస్ చేసుకోకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. నా మొబైల్ నెంబర్ అయితే పెడతాను, వాట్సాప్ త్రూ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవైతే డైలీ వాషబుల్ శారీస్ ఒక 5 ఉన్నాయండి నా దగ్గర. అవి 1000కి 4 వస్తాయి. మీకు కావాలంటే 2 శారీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇవి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మనకి డ్రెస్సులు డిజైన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది క్లాత్. 6 మీటర్స్ పైనే వస్తుంది, 6.5 మీటర్స్ దాకా వస్తుంది. చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. 250 రూపీస్కి అండి. మంచి ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు.
ఎంత ఫ్లోయీగా ఉంది చూడండి మెటీరియల్. ఏవైనా 4000 రూపీస్ పడుతుందండి. ఏవైనా 2 కూడా బుక్ చేసుకోవచ్చు. 2 500 రూపీస్కి అయితే వస్తుందండి శారీస్. స్టాక్ ఉన్నంత వరకు అయితే ఇవ్వగలుగుతాను. నచ్చితే మాత్రం తప్పకుండా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో 20 రూపీస్ 30 రూపీస్కి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. మీటర్ 20 రూపీస్ 30 రూపీస్వి. ఈ అప్కమింగ్ ఫెస్టివల్కి నా నుంచి మీకైతే గిఫ్ట్ అండి. తప్పకుండా అది నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాను. చూడండి, హల్దీస్కి ఇప్పుడు బాగా ఎల్లో థీమ్ వాడుతున్నారు కదండి. చక్కగా పింక్ కాంబినేషన్ వచ్చి అదిరిపోయింది. ప్లెయిన్ కలర్ శారీ జస్ట్ 250 పడుతుంది. మీకు హోల్సేల్లోనే 300 350 ఉంది శారీ. 2 కలర్స్ ఉన్నాయి. నేను లాస్ చేసుకొని నాకు సబ్స్క్రైబర్స్ బెనిఫిట్ అవ్వాలని ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఎందుకు ఇంత తక్కువ ప్రైస్ అని మాత్రం డౌట్ పడద్దు. నాకు షిఫ్టింగ్కి ప్రాబ్లం ఉంది, మూవ్ అవ్వాలి కాబట్టి ఇస్తున్నానండి. Thank you for.